టౌను అంబేద్కర్ సాక్షిగా రెండు ముఖ్య విషయాలు మీతో ప్రస్తావించేదానికి ఈరోజు రావడం జరిగింది. మొదటిది పరిశ్రమలు, రెండవది ఉపాధి హామీ. పరిశ్రమల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు విశాఖపట్నంలో స్టీల్ ఫ్యాక్టరీ లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చింది స్టీల్ ఫ్యాక్టరీ. మరి శ్రీ సిటీలో వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. దాదాపు 300 పరిశ్రమలు తీసుకొని వచ్చి, ప్రక్కనే ఉన్నటువంటి శ్రీహరికోట ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, నెహ్రూ ఇందిరాగాంధీలు కాంగ్రెస్ పార్టీ. దీనివల్ల మన ప్రాంతం బాగుపడ్డది దాదాపుగా. తడ టౌన్ చూస్తే, తడను చూస్తే ఒక టౌన్ లాగా, ఒక పెద్ద నగరం లాగా కనిపిస్తూ ఉంది. ఇది ఎంతటి కారణం కాంగ్రెస్ పార్టీ. మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని ప్రారంభించాడు డాక్టర్ మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ ప్రభుత్వాలు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు ప్రారంభించిన తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఆపేయడం జరిగింది. మరి దుగరాజపట్టణ ఓడరేవు, ఈ దుగరాజపట్టణ ఓడరేవు వల్ల లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. శ్రీ సిటీ లాగా వందల పరిశ్రమలు, పెద్ద పరిశ్రమలు వస్తాయి. అందుకొరకే దుగరాజపట్టణ ఓడరేవును ప్రపంచంలోనే 5వ పెద్ద ఓడరేవుగా నిర్మించేదానికి కాంగ్రెస్ ప్రభుత్వం, పార్లమెంటు, మరి రెండు సభలు, రాజ్యసభ, లోక్సభ రెండు ఆమోద ముద్ర వేశాయి. ఆమోద ముద్ర వేసినా కూడా ఇప్పటి వరకు పోర్టు పనులు ప్రారంభం కాలేదు. కానీ చంద్రబాబు నాయుడు ఈ మధ్య షిప్ బిల్డింగ్ యూనిట్ అని అంటున్నాడు. షిప్ బిల్డింగ్ యూనిట్ వేరు, పార్లమెంటు చట్టం వేరు. పార్లమెంటు చట్టంలో మరి విశాఖ పోర్టు కాదు, దుగరాజపట్టణ ఓడరేవు, మరి మద్రాసులో ఓడరేవు ఉంది, విశాఖపట్నంలో ఓడరేవు ఉంది, కొచ్చిన్లో ఓడరేవు ఉంది. అటువంటి ఓడరేవుని దుగరాజపట్టణంలో ప్రారంభించాలన్నది పార్లమెంటు చేసిన చట్టం, విభజన చట్టంలో వచ్చింది. దాన్ని దాచిపెట్టి ట్రాక్టర్లు రిపేర్ చేస్తారు. మన రైతులు ట్రాక్టర్లు బోరింగ్కి వస్తే రిపేర్లు చేస్తారు. అటువంటిది ఒకటి తెచ్చి ఆడ పెట్టాలనుకుంటున్నాడు. ఆడుండే భూములు 3500 ఎకరాలు భూముల్ని పాడు చేసేదాని కొరకుగా ఆయన మరి షిప్ బిల్డింగ్ యూనిట్ అంటాడు. అంటే షిప్ బిల్డింగ్ యూనిట్ అంటే చెవులో పువ్వు పెట్టడమే, అందరికీ తెలియదు కాబట్టి మరి దీన్ని నేను ఖండిస్తున్నా. చంద్రబాబు నాయుడు, చెవులో పువ్వు పెట్టే కార్యక్రమాలు మాకొద్దు. నీ వల్లే మన్నవరం బెల్ ఫ్యాక్టరీ ఆగిపోయింది. మీ ఫ్రెండ్ మోడీ ఆపేసినాడు దీన్ని. మన్నవరం ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని మన్మోహన్ సింగ్ వచ్చి చెప్పాడు. చెప్పినా కూడా మీరు ఆపారు. దుగరాజపట్టణాన్ని ఆ విధంగా ఆపొద్దా చంద్రబాబు నాయుడు? ఊరికే కలబొల్లి మాటలు చెప్పి అక్కడ లేనిపోని 3500 ఎకరాలు తీసుకుంటున్నావు. పోర్టుకి భూములు అవసరం లేదు. పోర్ట్ అంటే 100 ఎకరాలు చాలు. మద్రాసు పోర్ట్ ఉంది, 100 ఎకరాల్లో పెట్టేశారు. వందల సంఖ్యలో షిప్పులు వస్తున్నాయి. అది మాకు కావాల్సింది. నువ్వు ట్రాక్టర్ రిపేర్ చేసేదానికి ట్రాక్టర్ సామాన్లు వర్క్ షాప్ లాగా నువ్వు తెస్తానంటే మేము దానికి చెవులో పువ్వు పెట్టించుకోం. ఖచ్చితంగా దుగరాజపట్టణం మేజర్ పోర్ట్ అంటే ప్రభుత్వ పోర్టు రావాలి, వచ్చి తీరాలి. ఊరికే దగా మాటలు మాకు చెప్పొద్దు. అమాయకులు అనుకుంటున్నామేమో సూళ్ళూరుపేట కానీ నాయుడుపేట కానీ గూడూరు ప్రజలు కాదు. తప్పనిసరిగా దుగరాజపట్టణం పోర్టు పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ, రెండోది ఉపాధి హామీ, పేదరికాన్ని తగ్గించేదాని కొరక, గ్రామాల్లో ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినేదాని కొరక ఉపాధి హామీ పథకాన్ని తెచ్చుకొచ్చాం. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఈ పథకాన్ని తీసుకొని వస్తే మరి గాంధీ గారి పేరు పెట్టాం. గాంధీ గారి పేరు తీసేశారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు. ఇది మోసం, అన్యాయం, అక్రమం. తప్పనిసరిగా ఉపాధి హామీ పనులు గ్రామాల్లో ప్రతి పేదవాడిని ఆర్థికంగా అభివృద్ధి చేసేదాని కొరక, కూలీ రేట్లు పెంచేదాని కొరక తీసుకొస్తే భారతీయ జనతా పార్టీ మోడీ ప్రభుత్వాలు వారి పేదవాళ్ళకు అన్యాయం చేసి కడుపు కొట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. తప్పనిసరిగా కాంగ్రెస్ అమలు చేసినటువంటి ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావాలని డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాం.